Five zero nine అనేది వర్షాకాలం వేసుకోవచ్చు, యాసంగి వేసుకోవచ్చు, రెండు పంటలకు వేసుకోవచ్చు. ఇది దిగుబడి ఎంత వస్తుందంటే సరాసరి మంచిగా చేసుకున్న ఫార్మర్స్కి ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది వర్షాకాలము. యాసంగి అయితే నలభై నుంచి నలభై ఐదు క్వింటాల దిగుబడి వస్తుంది. మనకు అక్కడక్కడ సిద్దిపేటలో వెంకటాపూర్ విలేజ్ అని ఉంటుంది, సిద్దిపేట పక్క కిరికోట దగ్గర ఒక ఫార్మర్కి యాభై రెండు క్వింటాల దిగుబడి వచ్చింది. అంటే అందరికీ వస్తుంది కాదు, మనం మెయింటైన్ చేసిన దాన్ని బట్టి. నేను యావరేజ్గా సరాసరి నలభై నలభై ఐదు యాసంగి, ముప్పై ముప్పై ఐదు వర్షాకాలం వస్తుంది. మనం ఇది ఎట్లా వేసుకోవాలంటే ఒక సాల్ నుంచి ఒక సాల్కి రెండు ఫీట్ల దూరంలో, ఒక గింజకి ఒక గింజకి పది ఇంచుల దూరంలో వేసుకోవాలి. సాల్ నుంచి సాల్కి రెండు ఫీట్లు, గింజ నుంచి గింజకు పది ఇంచులు. ఇట్లా వేసుకోవడం వల్ల కర్రకు కర్రకు గాలి తగిలి కర్ర కూడా దృఢంగా దొడ్డుగా వచ్చి మనకు ఎక్కువ పెరగకుండా ఉంటుంది. మనకు రెండే ప్యాకెట్లు వేయాలి ఎకరానికి. మనకు వర్షాకాలం అయితే ముప్పై ముప్పై ఐదు, యాసంగి అయితే నలభై నలభై వస్తుంది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ముక్కు చివరి వరకు మనం ఏదైనా చూసుకోండి, ఇట్లా ముక్కు చివరి వరకు గింజలు ఉంటాయి అన్నమాట. ఇవి ముక్కు చివరి వరకు గింజలు ఉండడం వల్ల వేరే బెండ్ పోవడం వల్ల కానీ మన ముక్కు చివరి గింజలు ఉన్నాయనుకో దిగుబడి కూడా ఎక్కువ వస్తుంది. మళ్ళీ మన వేరే కంపెనీలో చూసుకుంటే ప్రతిదీ పన్నెండు నుంచి పద్నాలుగు వరుసలు ఉంటాయి. మనది ప్రతిదీ మీరు చూసుకోండి పదహారు నుంచి పద్దెనిమిది వరుసలు ఉంటాయి. పదహారు నుంచి పద్దెనిమిది వరుసలు రావడం వల్ల, రెండు వరుసలు రావడం వల్ల మనకు ముక్కు చివర గింజలు రావడం వల్ల కూడా మనకు అధిక దిగుబడి రావడానికి ఆస్కారం ఉంటుంది. నాలుగైదు క్వింటాలు ఎక్కువ రావడానికి. మనకు ఈ చేను ఆకురిబ్బు ఎంత పచ్చిగా ఉంది చూడండి, ఉన్న ఈ కలర్ వచ్చిందంటే మనం హార్వెస్ట్ చేసిన తర్వాత మనం అమ్మే ముందు ఇంకా కలర్ బాగుంటుంది. ఇంకా లాస్ట్ ఒకటి ఫైవ్ జీరో నైన్ ఏంది అంటే మనకు పచ్చిబుట్ట కూడా పనిచేస్తుంది. రేట్ వచ్చినప్పుడు ఏంటంటే మనకి ఎనభై రోజులకే పచ్చిబుట్ట వస్తుంది, ఊసకంకి అంటారు కదా, దాన్ని కూడా అమ్ముకోవచ్చు, పచ్చిబుట్ట అమ్ముకోవచ్చు. మనకు రెండు విధాలుగా పని, టూ ఇన్ వన్, పచ్చిబుట్టకు పనిచేస్తుంది, పంటకు పనిచేస్తుంది. మన ఏరియాలో ఎక్కువ పంటకు వేస్తారు కాబట్టి పంటకు కూడా పనిచేస్తుంది. మనకు వర్షాకాలంలో నీళ్ళున్న రైతులు ఏంది అంటే ఖచ్చితంగా ఫైవ్ జీరో నైన్ వేసుకోవడం వల్ల దిగుబడి ఎక్కువ వస్తుంది. మన వర్షాధారం పంటలు అయితే ఇరవై నుంచి ముప్పై వస్తాయి, ఇది ముప్పై నుంచి ముప్పై ఐదు వస్తాయి. మనకి ఎక్కడ దొరుకుతాయి అంటే annadata rythu seva kendram Ramayampet ఉంది కదా, ఆ annadata rythu seva కేంద్రంలో మనకు రామాయంపేటలో దొరుకుతాయి విత్తనాలు.